మరి ఈ కార్యక్రమానికి కొంతమంది సినీ రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దాం. ఇది జస్ట్ Entertainment కోసమే, ఏ పార్టీని కానీ ఎవరిని కానీ ఉద్దేశించి కాదు. ముందుగా మన గ్రౌండ్లోకి హెలికాప్టర్ వచ్చింది. వచ్చినటువంటి హెలికాప్టర్ నుండి మా సాయాజీ షిండే గారు వచ్చారండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకు తెలిసి బాగానే ఉంటారు, ఎందుకంటే మచిలీపట్నం వాళ్ళంటే మంచి మనసున్న వాళ్ళు. గవర్నమెంట్ వాళ్ళు ఆడవాళ్ళకి ఆధార్ కార్డు చూపిస్తే బస్సులు ఫ్రీ ఇస్తున్నారు. నేను గవర్నమెంట్ వాళ్ళకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మా మగవాళ్ళకి కూడా అదే ఆధార్ కార్డు చూపిస్తే 2 ఫుల్ బాటిళ్ళు ఫ్రీగా ఇవ్వండి, ఇంతకు మించి మేమేం కోరుకోం అనగానే పక్క నుంచి వేణుమాధవ్ వచ్చి ఒక విషయం చెప్పాడు. ఈ కార్యక్రమంలో శివధనుస్సు వీరగొట్టానంటే దాని గురించి చర్చ. అమ్మ తోడన్నా పొద్దున్నాక మంచిగా ఉండేనే, ఇప్పుడే మా రవీంద్ర సార్ వచ్చేంత దాకా మంచిగా ఉండే, ఎవరో విరగొట్టి ధనస్సును పక్కన పెట్టిండు. దీని గురించి మాట్లాడడానికి మా పెద్దన్న డైనమిక్ సీఎం chandrababu naidu సార్ను పిలిచడం, గట్టిగా సప్పట్లు కొడితే అన్న వస్తాడు. సార్ ప్లీజ్ సార్,
శ్రీదేవి అంటే ఫిగర్ అనుకోగలరు, శ్రీదేవి డ్రామా కంపెనీ.
అన్న ఒక్కసారి నవ్వన్నా. తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు, మచిలీపట్నం తమ్ముళ్ళు, బందరు తమ్ముళ్ళు, ఇవాళ చూస్తా ఉంటే ఎంత ఆనందంగా ఉంది. మచిలీపట్నంలో ఒక సముద్రం కాదు, ఇక్కడున్న వాళ్ళని చూస్తుంటే ఇంకో సముద్రం కనిపిస్తా ఉంది. అక్కడ చూడండి, తమ్ముడు కెమెరా పట్టుకొని ఉన్నాడు, ఎల్లో టీషర్ట్ వేసుకొని ఉన్నాడు. తప్పకుండా మాధవాడి తమ్ముడు. కానీ ఆ చెల్లెమ్మని చూడండి, పింక్ డ్రెస్ వేసుకొని వెళ్తుంది. నీకు మాకు సంబంధం లేదమ్మా. ఇవాళ ధనస్సు విరగొట్టారని చెప్పారు, మేము విరగొట్టి ఉంటే చెల్లెమ్మ, చెట్టే తల్లి ఎల్లో డ్రెస్ చెల్లెమ్మ, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
హలో అన్నా, లేదన్నా, బయట ప్రోగ్రాంలో ఉన్నాను, సిగ్నల్ లేదు.
ఓకే అన్న కూర్చో. మరి దీని గురించి మాట్లాడడానికి ఇంకొక పర్సనాలిటీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పిలిచినాం.
అనుకున్నాను చెప్పాను
అన్న ప్లీజ్ అన్న, జగన్ అన్న.
అంటే చెప్పాను. మరి సుధాకర్తో మాట్లాడావా? అవునా, సరే అన్న, నేను ఇంకొకసారి మాట్లాడతాను మన. సరే అన్న తప్పకుండా.
నిజంగా తమ్ముణ్ణి ముద్దు పెట్టగానే మొత్తం ఉప్పు ఉప్పు వచ్చింది.
సముద్రంలో ఉప్పు మొత్తం తమ్ముడి నుదుటి మీద ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇంత అంగరంగ వైభవంగా ప్రోగ్రాంను నిర్వహించిన మా మిత్రుడు కొల్లు రవీందర్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చూస్తా ఉంటే శివ ధనస్సు విరగొట్టారని చెప్పారు. మేము విరగొట్టి ఉంటే దాని మీద తప్పకుండా ఫ్యాను గుర్తు దించే వాళ్ళమని తెలియజేస్తా ముగిస్తా ఉన్నా. ఓకే అన్న కూర్చో. మరి దీని గురించి మాట్లాడడానికి లాస్ట్ అండ్ ఫైనల్ మా KCR సార్ను పిలిచినాం. సార్ ప్లీజ్ సార్ KCR గారు. ఏ ఆగవే లొల్లి పెట్టక నీ లొల్లి పాడు కానీ యాడుకొన గిదే లొల్లి అని ఇది. గట్టిగా చప్పట్లు కొట్టాలి మా కొల్లు రవీందర్ గారికి, chandrababu naidu గారికి. అద్భుతంగా ప్రోగ్రాం ఏర్పాటు చేసిండ్రు. మరి మీ అందరికి ఒకటే చెప్పదలుచుకున్నా, మసాలా బీచ్ ఫెస్టివల్ చాలా మసాలా కాదా, అదే ఏదో మసూలను మసాలాను అద్భుతంగా పేరున్నది. దయచేసి నేను మా వాళ్ళందరికీ రవీందర్ గారికి ఒకటే తెలియజేస్తున్నా, ఒక 1000 ట్యాంకర్లు మా తెలంగాణ కూడా పంపిన నీళ్లు గాడ కూడా మేము సముద్రం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. మొన్నటికి మొన్న ఒక పెద్ద మనిషి మాట చెప్పిండు, భయం లేని కోడి బజార్లో పోయి గుడ్డు పెట్టిందట. నాకు తెలియక అడిగితే ఎందుకు గుడ్డు పెట్టింది? పెడితే పెట్టింది, అది మచిలీపట్నంలో పెట్టిందా తెలంగాణలో పెట్టిందా? లొల్లి ఈ లొల్లి పంచాయతీ తెలియాలా? గప్పడక నేను ఉంటా. జై తెలంగాణ, జై ఆంధ్ర, జై భారత్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.